Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. జనవరి 18, 2025, కుకునూరు మండలం. ఆంధ్రప్రదేశ్ సీఎం శ్రీ నారా చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ను కుకునూరు మండలంలో కుకునూరు మండల టీడీపీ మండల అధ్యక్షుడు ములిశెట్టి నాగు మరియు జనసేన మండల అధ్యక్షుడు ములిశెట్టి యోగేంద్ర పాదయాత్ర చేస్తూ ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అదేవిధంగా నాయకులు ములిశెట్టి నాగు చీపురు పట్టి పారిశుధ్యం చేస్తూ కార్మికులకు ఉత్సాహాన్నించేవారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన మండల అధ్యక్షులు, కార్యకర్తలు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మండల అధికారులు, సిబ్బంది మరియు వెలుగు సిబ్బంది, గ్రామ దీపికలు, ప్రజలు పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్గా సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్.
ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి అంటే నెలలో మూడో శనివారం, ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంగా మన రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రకటించడం జరిగింది. ఆ ప్రకారం ఈరోజు అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ సందర్భంగా ర్యాలీలు, మానవహారం, ప్రతిజ్ఞ చేయమన్నారు. ఆ ప్రకారం అందులో భాగంగా మరి మనం బ్రహ్మాండమైనటువంటి ర్యాలీని ఈ కుకునూరు గ్రామ ప్రజలందరూ సహకారంతో చక్కగా మరి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి ర్యాలీలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మనం మన ఆంధ్రప్రదేశ్ని, మన మండలాన్ని, మన గ్రామాలని స్వచ్ఛంగా, పరిశుభ్రంగా, పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉండాలని, అందుకు మనం ఈ శనివారం మూడో శనివారం అనే కాకుండా ప్రతి మూడో శనివారాన్ని చేసుకుంటూ ప్రతిరోజు కూడా మనం మన పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉండేటట్లుగా మనందరం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకు మనందరం కూడా మరి శ్రద్ధగా ఆ కార్యక్రమాన్ని మన పరిసరాలన్నీ కూడా, మన గ్రామాలన్నీ కూడా ఎప్పటికప్పుడు అంటే వాటర్, మంచినీరు, క్లోరినేషన్ తోటి ఎప్పుడు కూడా మనం మంచినీరు తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా కాచి చల్లార్చిన నీటినే ఎప్పుడు తాగుతూ ఉండాలి. మనం ఏ రోజుకి ఆ రోజు చెత్తని మరి ఎస్డబ్ల్యూపిసి షెడ్లు ఉన్నాయి, ఆ షెడ్ల దగ్గరికి వెళ్ళేటట్లుగా మరి ఇది ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం కాబట్టి అధికారులు, గ్రామ ప్రజలు.